Hi అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Seethampeta Manyam vlogs. మరి మీ ముందుకు ఇలా రావడానికి గల కారణం, నేను ఒక వీడియో అయితే గత 2 రోజులుగా నేను ఒక వీడియో చేశాను. గొయ్యిగూడ గ్రామం అనే వీడియో అయితే నేను చేశాను. అది 15 సంవత్సరాల క్రితం వదిలేసిన పాడుబడ్డ ఇల్లు అని నేనైతే వీడియో చేశాను. మీరు చూసే ఉంటారని నేను ఆశిస్తూ ఉన్నాను. ఆ వదిలేసిన గ్రామస్తులు ప్రస్తుతం అయితే శ్రీపురం అనే గ్రామంలో అయితే ఉన్నారు. అది సిలగం పంచాయతీలో ఉన్నారండి వాళ్ళందరూ. అయితే అక్కడ మీరు తమ్ముళ్ళు మీరు చూసే ఉంటారు, కరెంట్ సదుపాయం లేదు, అలాగే నీటి సౌకర్యం లేదండి. సో వాళ్ళైతే బాగా సఫర్ అవుతున్నారు. అధికారులకి ఎన్నిసార్లు విన్నవించినా కానీ పట్టించుకోవట్లేదు, మాకు కరెంట్ ఇవ్వట్లేదు, నీళ్ళు ఇవ్వట్లేదు అని చెప్తా ఉన్నారు. ఆ సర్పంచ్ గారు, స్థానిక సర్పంచ్ గారు బోర్ అయితే వేయించారు. కానీ వేయించిన సంవత్సరం అవుతూ ఉంది, సంవత్సరం దాటి ఉన్నది. కానీ కనెక్షన్ అయితే ఇవ్వట్లేదండి, పంప్ ఇవ్వట్లేదు. నెక్స్ట్ కరెంటు కూడాను స్తంభాలు అయితే ఇవ్వట్లేదండి. అయ్య గారు ఏమొచ్చి పట్టించుకోవట్లేదు అని ఆ స్థానికులు అయితే తెలియజేస్తూ ఉన్నారు. వారి మాటల్లో మీరు వినండి. కాబట్టి ప్రభుత్వాలైనా దయచేసి పట్టించుకోవాలని, మా గిరిజనుల పట్ల మీరు పట్టించుకోవాలని మేమైతే విజ్ఞప్తి చేస్తూ ఉన్నామండి. ఇది రాజకీయ ఛానల్ కాదు, కేవలం ఇది అవేర్నెస్ వీడియో మీకు చేస్తూ మీకు చూపించాలని ఈ విధంగా అయితే మీ ముందుకు రావడం జరిగింది. Thank you all.
Audio Jungle.
ఇల్లులో ఏమైనా శాంక్షన్ ఏమైనా అవుతుందా ఈ కొనుక్కున్న భూమిలో?
లేదు సార్.
అవ్వట్లేదు. ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇక్కడ దిగి?
ఇంకా సంవత్సరాలు 5 సంవత్సరాలు. 17 8 8.
17 అని అంటే 8 సంవత్సరాలు. 8 సంవత్సరాలు బట్టి ఇక్కడ ఈ గ్రామంలో అయితే ఉంటున్నారు. అయితే మీకు నీటి సదుపాయం ఏమైనా ఉందా? నీళ్ళు తాగడానికి?
లేదు సార్.
నీళ్ళు తాగడానికి లేదు. కరెంటు
కరెంటు కూడా మరి సపరేట్గా మరి స్తంభాలు ఇవ్వడం లేదండి సార్.
స్తంభాలు లేవు. మీకు కరెంటు కనెక్షన్ కూడా లేదు.
లేదు.
నేను ప్రారంభంలో చెప్పినట్లుగానే చూడండి, ఈ శ్రీపురం గ్రామానికి అయితే స్థానిక సర్పంచ్ గారు ఈ విధంగా అయితే బోర్ తవ్వించి పైప్ అయితే పెట్టేసి వదిలేసి ఉన్నారండి. చూడండి, ఈ పెద్ద ఆయన వచ్చేసి మా పక్కూరు లక్కయ్యగూడ నుండి మేమైతే వాటర్ కనెక్షన్ పైపుల ద్వారా పెట్టించుకుంటున్నాము, వచ్చే వాటర్ డ్రమ్ముల్లో పెట్టుకుని మేము వాడుకుంటున్నామని తెలియజేస్తూ ఉన్నారండి. ఫ్రెండ్స్, గొయ్యగూడ గ్రామాన్ని విడిచిపెట్టి వచ్చిన ఈ గ్రామస్తులను అయితే మేము కలిసామండి. వాళ్ళ సమస్య మీరు మొదట్లో వినే ఉంటారు కనుక ఈ వీడియో అయితే షేర్ చేయండి. మ్యాక్సిమం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసి లైక్ ఇవ్వండి. ఒక లైక్ ఇస్తే ఈ వీడియో అయితే మరింత మందికి చేరే అవకాశం ఉంటుంది. ఈయనైతే మా మాయగారండి. ఈయన ఇప్పు పప్పు అయితే బద్దలు కొడుతూ ఉన్నారు. దాన్ని సేకరించి ఈ విధంగా అయితే తొక్కనే తీసి ఆరబెడతారండి. బాగా ఎండిన తర్వాత అయితే ఇప్ప పప్పునైతే ఆడించడానికి తీసుకెళ్తారండి. అప్పుడు నూనె అయితే తయారవుతుంది అనమాట. సో ఇప్ప నూనె అయితే వంటకి లేదంటే మిగతా వాటికైతే వాడతారండి. ఈ గ్రామాన్ని అయితే ఒకసారి వ్యూ చూడండి, ఏ విధంగా అయితే ఉంటుందో మీకు చూపిస్తాను. చుట్టూ కొండలే, కొండల మధ్య గ్రామం అయితే ఈ విధంగా అయితే ఉంటుందండి. మొత్తం రేకులిల్లు అండి, రేకిళ్ళతో ఉన్నాయండి. చుట్టూ పొలాల్లాగా ఇవైతే కొన్ని కొన్ని భూములు కాబట్టి ఈ విధంగా అయితే ఉన్నదండి. చూడండి, ఇటువైపు ఇప్పు పప్పు అయితే తొక్క తీసిన తర్వాత ఈ విధంగా అయితే ఆరబెట్టారండి. చూడండి, ఎవరింటి ముందు వాళ్ళైతే ఆరబెట్టారండి. ఇంకా చాలా అలాగే ఆరబెట్టున్నారు. చూడండి, ఈ విధంగా అయితే బాగా ఎండితే అవతలైతే పచ్చిగా ఉంది, ఇవతలైతే ఎండిపోయినట్టు ఉందండి. ఇంకా నేనైతే చెక్ చేశాను, పచ్చిగా ఉంది. బాగా ఎండిన తర్వాత అయితే వాళ్ళైతే తీసుకెళ్తారండి ఆడించడానికి. తర్వాత అది నూనె వాడతారండి. ప్రస్తుతం నేను ఈ ఇద్దరు మాయలండి, నాకు వరుసగా మాయలు అవుతారనమాట, అంటే మామయ్యలు అవుతారు. ఇది చూడండి, కరెంటు పోలు నాకైతే చూపించారనమాట. ఇది మెయిన్ లైన్ అండి. ఇక్కడ నుండే ఈ సిలగం నుండి లక్కయ్యగుడికి వెళ్తుంది, ఈత్మాన్ గుడికి వెళ్తుంది, ఆ పైన వెళ్తుంది. అదే మెయిన్ లైను. అక్కడ మెయిన్ లైన్ నుండే మేమైతే లాక్కున్నాం వైర్లు పెట్టి. సపరేట్గా మాకైతే పోల్స్ ఇవ్వట్లేదు, ఇవ్వలేదు అని చెబుతూ ఉన్నారు. ఈ మాయగారు చేయి చూపిస్తున్నారు కదండి, అక్కడ వచ్చేసి ఇది బోర్ పైప్ అయితే అదే బోర్ అయితే వేశారు, మాకు కనెక్షన్ పెట్టలేదని ఆయన చెబుతూ ఉన్నారనమాట. గొయ్యగూడ గ్రామాన్ని విడిచిపెట్టేసి వచ్చిన తర్వాత ఈ శ్రీపురంలో మేము కొనుక్కొని జీవిస్తున్నామండి. జీవించిన తర్వాత మాకు ఇల్లు పట్టాలు కూడా అంటే ఇవ్వట్లేదు, అంటే మాకు ఏదైనా హౌసింగ్కి అప్లై చేయాలన్నా అవ్వట్లేదు, మాకు ఇల్లు ఇవ్వట్లేదు అన్నట్లుగా చెబుతూ ఉన్నారు. చాలా విషయాలు వాళ్ళ బాధలు అయితే మాతో పంచుకోవడం జరిగిందండి. కొంతమంది యూట్యూబర్లు మన ఇండియా రహస్యాన్ని, ఇన్ఫర్మేషన్ని వాళ్ళకి పాకిస్తాన్కి అందించినట్లు ఈ విషయాలు అయితే తప్పకుండా ఈ శ్రీపురము గ్రామస్తుల యొక్క వేదన్ని అర్థం చేసుకొని అధికారుల దృష్టికి మీరు చేరవేరినట్లు సహాయం చేయండి, అంటే హెల్ప్ చేయండి. ఈ వీడియో అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. నా వంతు నేను మీకు హెల్ప్ చేస్తాను, రండి మీకు వీడియో తీస్తాను అని చెప్పినప్పుడు ఆయన అయితే యాక్సెప్ట్ చేశారు. గొయ్యగూడ గ్రామాన్ని మేము విజిట్ చేసిన తర్వాత, ఎక్స్ప్లోర్ చేసిన తర్వాత ఈ శ్రీపురం గ్రామాన్ని అయితే మేము విజిట్ చేసాము. అయితే ఇక్కడ మేము కొత్తగా వెలుగు చూసిన ఈ సమస్య అయితే మాకు అర్థమైంది. సో ఎలాగైనా తీద్దామని చెప్పేసి మా అయ్యగారులతో చెప్పి నేనైతే వీడియో తీయడం జరిగిందండి. కాబట్టి ఎవరు అపార్థం చేసుకోవద్దు.
వాటర్ గురించి చెబుతూ రండి చూపిస్తానని చెప్పేసి మాయగారు అయితే తీసుకెళ్లారు. మొదట్లో చెప్పినట్లుగా చూడండి, ఈ విధంగానైతే బోర్ తవ్వించారే మంచిది, కానీ పైపులు పెట్టేసి అయితే వదిలేశారండి. తర్వాత మాయగారు వచ్చేసి మేము ఏ విధంగా వాటర్ తెప్పించుకుంటున్నాము, మేము ఏ విధంగా 70 మంది లేదా 60 మంది అవుతున్నాము ఈ గ్రామంలో, మొత్తం 6 కుటుంబాలండి. కానీ మేము ఈ విధంగానే వాటర్ పైపులు పెట్టుకొని వాడుకుంటున్నాము, డ్రమ్ముల్లో పెట్టేసి స్నానానికి తాగడానికి వాడుతున్నామని మాయగారు అయితే చెప్పారు. కాబట్టి చూడండి, నిజంగా వీళ్ళ పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. నేను మీకు మొదట్లో చెప్పినట్లుగానే ఎవరింటి ముందు వాళ్ళు పైపులు అయితే పెట్టుకున్నారండి. చూడండి, వాటర్ బాటిల్ కనబడుతుంది కదా, నల్ల పైపులు. ఏదో ఒక టైంలో వాళ్ళైతే వాటర్ ఇస్తున్నారేమో, ఆ టైం అయితే వాళ్ళు పట్టుకుంటున్నారు. ఈ పైపుల ద్వారానే మేము వాటర్ అయితే తెప్పించుకుంటున్నాం అన్నట్లుగా మా అయ్యగారు అయితే చెప్తూ ఉన్నారనమాట. నిజంగా మనం స్వతంత్రం వచ్చి ఎన్ని సంవత్సరాలైనా కొన్ని గిరిజన గ్రామాలు అయితే ఈ విధంగానే ఉన్నాయి. ఆ బాధలు ఎవరు చెప్పుకోలేక దిగమంగలేక అలాగైతే కొంతమంది ఉంటున్నారు. ఎందుకంటే ఇది రాజకీయం చేసుకుంటున్నారండి. కొంతమంది మంచి చేయాలనుకుంటారు, కానీ మంచి చేయనివ్వకుండా కొంతమంది ఆపేస్తారు అన్నట్టు. వాళ్ళ హౌసెస్ అయితే చూడండి ఏ విధంగా ఉన్నాయి. వాళ్ళకి సరైన ఆ డోర్స్ కూడా లేవండి, తడకలే, రేకు పైన అయితే ఉన్నాయి కానీ డోర్స్ ఏం లేవు, తడకలు పెట్టుకున్నారు. అంటే కర్రలతోనే సాయంతోనే అయితే ఉన్నాయి. అస్సలు ఏం బాగులేవండి. బాగులేవు అని అంటే నేను విమర్శించట్లేదు, వాళ్ళ పరిస్థితిని బట్టి మీకు వివరిస్తున్నాను. చాలా ఇంకా వాళ్ళు డెవలప్ అవ్వాలి, నెక్స్ట్ బాగు చేయాలండి ఇళ్ళు కూడాను. చూస్తున్నారు కదా ఎంత పరిస్థితుల్లో ఉన్నారు వాళ్ళందరూ. కాబట్టి ప్రభుత్వాలైనా గమనించి అధికారుల చేత పని చేయించాలని కోరుతా ఉన్నామండి.
మీరు ఏ గ్రామం నుండి ఇక్కడికి వచ్చారు శ్రీపురంకి?
గోయిగూడ నుండి వచ్చామండి.
గోయగూడ నుండి వచ్చారు. ఎన్ని ఇల్లులు ఉండేవి అక్కడ?
అక్కడ 6 ఇళ్ళే ఉన్నాం.
6 ఇళ్ళలు ఉన్నారు. అయితే ఇప్పుడు కిందకి వచ్చారు. అయితే మీరు కొనుక్కున్న భూమి ఇది.
కొనుక్కోని భూమి
భూమి ఇది. అయితే మీకు ఇల్లులు ఏమైనా శాంక్షన్ ఏమైనా అవుతుందా ఈ కొనుక్కున్న భూమిలో?
లేదు సార్.
అవ్వట్లేదు. ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇక్కడ దిగి?
ఇంకా సంవత్సరాలు 5 సంవత్సరాలు 17 8
17 అని అంటే 8 సంవత్సరాలు. 8 సంవత్సరాలు బట్టి ఇక్కడ ఈ గ్రామంలో అయితే ఉంటున్నారు. అయితే మీకు నీటి సదుపాయం ఏమైనా ఉందా? నీళ్ళు తాగడానికి?
లేదు సార్.
నీళ్ళు తాగడానికి లేదు. కరెంటు
కరెంటు కూడా మరి సపరేట్గా మరి స్తంభాలు ఇవ్వడం లేదండి సార్.
స్తంభాలు లేవు. మీకు కరెంటు కనెక్షన్ కూడా లేదు.
లేదు.
మొత్తం ఎంతమంది జనాభా ఇక్కడ ఉండొచ్చు ఈ గ్రామానికి?
డైయింగ్ డేత్ బిన్ జనాభా 150 ఓడి
చాలా 150 తెలంగాణ 60-70 అవుతుంది.
60-70. ఇక్కడ చిన్నపిల్లలు, పెద్దోళ్ళు, ముసలోళ్ళు కలిపి 60-70 మంది అయితే అవుతున్నారండి ఈ గ్రామానికి. చూడండి, ఈ గ్రామంలో ఎంత సఫర్ అవుతున్నారో మీరు చూస్తున్నారు. ఈ పెద్ద ఆయన మాటల్లో మీరు విన్నారు. గొయ్యగూడు నుండి ఎందుకు ఈ గ్రామానికి దిగారు?
గోయిగూడ నుండి ఇల్లు
సోరాలింగ బీర్న పర్వతం
అంటే చీంగన్ కరెంట్ ఏర్పాటు చేయడం వల్ల దిగడం జరిగింది.
గనూరు కాలం ఉండే, అంటే ఈ వర్షాలంలోనే.
గనూరు కాలం ఆ పిడుగులు కొడితే పిడుగుల వల్ల ఎర్త్ ఇచ్చేయడము ఆ గోయిగూడ గ్రామంలో. అందుకే మరి శ్రీపురం దగ్గరే ఆ శిలగమ్మ భూమి కొనుక్కొని దిగడం జరిగింది.
ఓకే ఓకే. ఈ వర్షాకాలంలోనే ఇంటికైతే ఎర్త్ ఇవ్వడం జరిగింది. అంటే పిడుగులు పడినప్పుడు ఇవన్నీ ఎర్త్ ఇచ్చినట్టు అయింది, కరెంట్ షాక్ కొట్టినట్టు అవ్వడం వల్ల భయం వలన ఇల్లు వదిలేసి మీరు రావడం అయితే జరిగింది.
అవు అవు భయం వల్ల జరిగింది.
అయితే ఇవన్నీ లైన్ మ్యాన్కి ఏమైనా మీరు చెప్పారా? లైన్ మ్యాన్కి?
చెప్పినాము కానీ మరి చెప్పినే మరి ఇదే తంబాలు ఉంది కదా, మీకు ఎందుకు అవసరము, మాకు జీ గారి దగ్గర వెళ్తామంటే అయితే మాకు లేని అయితే ఎందుకు మీరు వెళ్ళాలి అనుకుని అన్నాడు.
Okay okay, thank you.
Friends, మీరు ఆయన మాటల్లో మీరు విన్నారు కాబట్టి షేర్ చేయండి ఈ వీడియో అయితే. తప్పకుండా అధికారులు స్పందించాలి, వాళ్ళకి హెల్ప్ అయితే అవ్వాలండి. ఇదేనండి సిలిగం పంచాయతీ అయితే. సిలిగం పంచాయతీ ఆనుకునే శ్రీపురం గ్రామం అయితే ఉంటుందండి. కాబట్టి దయచేసి ఈ వీడియో అయితే తప్పకుండా షేర్ చేయండి, రీచ్ అవ్వాలి, తప్పకుండా అధికారులు అయితే స్పందించాలి. Thank you for watching. నేనేదో లబ్ధి కోసం వీడియో అయితే చేయలేదండి. మన ట్రైబల్స్ ఎక్కడైనా డెవలప్ అవ్వాలని వాళ్ళ పరిస్థితిని బట్టి వివరించి వీడియో రూపంలో మీ ముందుకు తెచ్చాను.
Audio Jungle.